నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. అభిమానులు తమ ఫేవరెట్ హీరోల్ని తాకాలని, వారితో సెల్ఫీలు తీసుకోవాలని తెగ ఆరాటపడుతుంటారు. వారితో క్షణమైనా గడిపితే చాలని అనుకునే ఫ్యాన్స్ కోట్లలో ఉంటారు. తమ అభిమాన హీరోలు ఎప్పుడెప్పుడు బయటకు వస్తారా అని వారి ఇళ్ళు, స్టూడియోల ముందు గంటల తరబడి ఎదురు చూస్తూ ఉంటారు అభిమానులు. అలాంటి వారికి ఇదో బంపర్ ఆఫర్ అని చెప్పాలి. మలయాళ మెగాస్టార్ తన ఇంట్లో బస చేసే అవకాశం కల్పిస్తున్నారు. అవును, మలయాళ మెగాస్టార్ mammootty ఇండియన్ చిత్ర పరిశ్రమలో ఎంత పెద్ద స్టార్ హీరో మనందరికీ తెలిసిందే. అయితే ఆయనకు కేరళలో కొచ్చిలోని పనంపిల్లి నగర్లో ఓ ఇల్లుంది. భార్య సుల్ఫాత్, కుమారుడు దుల్కర్ సల్మాన్, కూతురు కుట్టి సుర్మితో కలిసి రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై వరకు mammootty అదే ఇంట్లో నివసించారు. ఆ తర్వాత ఎర్నాకుళంలోని వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యారు. అందుకే mammootty తన కొచ్చిలోని లగ్జరీ ఇంట్లో ఒక ప్రత్యేక ఈవెంట్ ప్లాన్ చేశాడు. ఈ ఈవెంట్లో భాగంగా కొందరు అభిమానులు లేదా ఎంచుకున్న వ్యక్తులు అతని ఇంట్లో ఒక రాత్రి గడపవచ్చు. ఇది కేవలం ఒక రాత్రి బస కాదు, అదొక అనుభవం. అయితే మమ్ముట్టిని కలిసే అవకాశం లేకపోయినప్పటికీ ఒకప్పుడు mammootty ఫ్యామిలీ వినియోగించిన ఈ ఇంట్లో బస చేసే ఛాన్స్ ఉంటుంది. mammootty కొచ్చిలోని ఈ ఇల్లు ఒక సాధారణ ఇల్లు కాదు, ఇది ఒక లగ్జరీ బంగ్లా. దాదాపు రెండు ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. ఆధునిక డిజైన్తో పెద్ద garden, swimming pool, home theatre కూడా ఉంటుంది. అయితే ఈ ఇంట్లో ఒక్కరోజు బస చేయాలంటే డెబ్బై ఐదు వేల రూపాయలు చెల్లించాలి. ఇలా వచ్చిన డబ్బును mammootty సామాజిక సేవలకు ఉపయోగిస్తారని సమాచారం. గతంలో కూడా mammootty తన సంపాదనలో చాలా డబ్బును ట్రస్ట్ రూపంలో మంచి పనులకు వినియోగించారు. ఇక ఏప్రిల్ ఒకటి నుంచి ఈ ఇంట్లో ఉండేందుకు బుకింగ్స్ మొదలు పెడతారని సమాచారం. ఇందుకు సంబంధించిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. ఇక దీనిపై తెలుగు ఫ్యాన్స్ రెస్పాన్స్ అవుతూ తెలుగు హీరోలు కూడా ఇలాంటి ఆఫర్ను తీసుకొస్తే బాగుంటుందని కామెంట్ చేస్తున్నారు. మరి ఇలాంటి ఆఫర్స్ తెలుగు హీరోలు కూడా ఇస్తే ఎంత రెంట్ వసూలు చేస్తారో కామెంట్ల రూపంలో తెలియజేయండి.